హాయ్ అండి, welcome back to our channel Ankitha Naidu one four three. So thank you so much. So face surgery అయిన తర్వాత నేనైతే నా కోడలు హంస నా కోసం ఇదిగోండి ఇది తెచ్చింది, పా కాళ్ళు బలం అని చెప్పి బోన్స్కి ఇవి తీసుకొచ్చింది. దీని ఏమంటారు, మేక కాళ్ళు. సో వీటిని కడుక్కోవాలి కదండి, ఇవి కొంచెం నల్లగా ఉంటాయి కదా, వీటిని ఎట్లా కడుక్కోవాలంటే కొద్దిగా సాల్టు, అట్లానే పసుపు వేసి వీటి మీద నల్ల నల్లగా బొగ్గు అవి ఉంటాయి కదా, సో అవన్నీ పోవాలంటే కొంచెం వేసి బాగా కొన్ని వాటర్ వేసి బాగా పిసకాలంట. నేను ఫస్ట్ టైం చేస్తున్నాను. వీటి కాళ్ళ మీద ఉన్న ఎంటికలు అవన్నీ పోతాయి. ఓకేనా ఫ్రెండ్స్? సో ఆల్రెడీ ఎంటికలన్నీ పోతాయి, అక్కడ ఒకటొకటి ఉన్నా కూడా పోతాయి. దీని మీద బొగ్గులాగా ఉంటుంది కదా మసి, ఆ మసి పోవడానికి ఇట్లా రాసి క్లీన్ చేసుకోవాలన్నమాట. సో దానికి కావాల్సిన పదార్థాలు ఆనియన్స్ అవన్నీ పక్కన పెట్టుకున్నాను. వా చల్లగా ఉంది, వండుదాం అనుకోలేదు ఇవాళ, కానీ వండుతున్నాను. నోరు ఊరిపోయి చాలా రోజుల తర్వాత తింటున్నాను అందుకు. ఎలా ఉన్నారు ఈరోజు మీ ఇంట్లో ఏం వంట? సో ఎక్కువేం లేవు కాబట్టి ఒక నాలుగు సో మిరియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, తర్వాత
యాలకులు,
జీలకర్ర, ఓకేనా, వేసుకొని మెత్తగా గ్రైండ్ చేయాలి. సో గ్రైండ్ అయిపోయింది. నేనైతే ఆనియన్స్ కట్ చేసుకుంటున్నానండి. సో ఆనియన్స్ కట్ చేసుకుంటున్నాను. చాలా కాలమైంది తిని కూడా. స్లో స్లోగా నాలో ఉన్న కామెడీ అని కూడా బయటకు తీస్తాను త్వరలో. ఉల్లిపాయ పేస్ట్ చేసుకుంటే బాగుంటుంది, అందుకోసమని ఉల్లిపాయ పేస్ట్.
సో టమాటాలు కట్ చేసుకుంటున్నాను. ఇదేమో ఆయిల్ వేసుకోవాలి కదా కొంచెం. సో కొంచెం ఈ కూరలో కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి, అందుకని కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటున్నాను. ఎందుకంటే ఇందులో కొద్దిగా గ్రేవీ టైప్లో కాకుండా మనము సారు షేర్వానా అదేమంటారు సోర్వాను బోర్వాను.
సోర్వా.
సో ఇది కొంచెం కాగిపోయింది, కాగింది కాబట్టి మనం అల్లం పేస్ట్ వేసుకో, దీన్ని ఏమంటారు, Onion paste వేసుకోవాలి.
Onion paste.
వామ్మో, ఆనియన్ పేస్ట్ కొంచెం ఆనియన్ పేస్ట్ అయ్యాక పచ్చిమిర్చి వేసుకోవాలండి. దోరగా అయ్యాక బిర్యానీ ఆకు కూడా వేసుకోవచ్చు, నా దగ్గర లేదు అందుకే వేయలేదు. సో ఇవి కొంచెం ఆయిల్ పైకి వచ్చాక మనము వీటిని కూడా వేసుకో. కొంచెం ఇవి ఫ్రై అయ్యాక దీంట్లో కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకోవాలి.
వామ్మో! నిండుంది అల్లం పేస్ట్.
మొన్నే ఫ్రెష్గా పట్టాము. సో అల్లం పేస్ట్ వేసుకొని కొంచెం మగ్గనివ్వాలి. ఇందులో పసుపు వేస్తున్నాను, అట్లానే సాల్ట్ కొంచెం వేసుకుని ఇలా చేయాలి. కొంచెం దగ్గరికి అయ్యాక వీటిలోనే టమాటాలు లైట్గా టమాటాలు వేసుకోవాలండి. టమాటాలు వేసుకుని కొంచెం సేపు మగ్గనివ్వాలి. సో ఇది కొంచెం మగ్గిపోయింది కదండి, మనం ముందుగా ఇవన్నీ క్లీన్ చేసుకున్నాం కదా, వీటిని వీటిలో వేసుకుని కొద్దిగా మసాలా అంతా అదే ఆనియన్ అల్లం ఈ పేస్ట్ అంతా దీనికి పట్టనివ్వాలి. పట్టనిచ్చి బాగా కలుపుకొని టూ మినిట్స్ కుక్ మసాలా అంతా దీనికి పట్టాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఒక టూ త్రీ మినిట్స్ ఇలాగ మసాలాలు అయిపోయింది కదండి. ఇందులో మనకి సరిపడా కారం తీసుకోవాలి. అంటే కొంచెం కారంగా తినేవాళ్ళు కారం వేసుకోండి, మీ ఇష్టం. నేను టూ స్పూన్స్ వేసాను. అట్లానే ఆల్రెడీ నేను సాల్ట్ వేసాను, నేను చూసుకుని తగినంత కొద్దిగా, ఎందుకంటే వాటర్లో వేస్తున్నా కదా, చూసుకుని వేసుకుంటున్నాను. కారం తగ్గినా పర్లేదు కానీ అలాగే మీ ఇష్టం. నేనైతే ఇంకా ఇలా మసాలా పౌడరు చేసుకున్నా కదండి, దాల్చిన చెక్క, ధనియాలు, ఇలాచి, అలాగే మిరియాలు అన్నీ కలిపి, మీకు ఒకవేళ అలా ఆప్షన్ లేకపోతే ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు అన్నీ కలిపింది వేసుకోండి. నేనైతే ఇది వేసుకుంటున్నాను. ఓకేనా? వేసుకుని బాగా కలుపుకోవాలి బాగా. ఒకవేళ మాడిపోతుంది అనుకుంటే కొంచెం వాటర్ పోసుకునైనా తిప్పండి, మసాలా మాడుతుంది అనుకుంటే. సో మసాలా అంతా దీనికి పట్టింది కదా కొద్దిగా. నేనేంటంటే లైట్గా కింద ఒకవేళ మాడుతుంది అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం వాటర్ లైట్గా యాడ్ చేసి అట్లా తిప్పుకోండి. తిప్పుకొని టూ త్రీ మినిట్స్. బా ఎంత మంచి స్మెల్ వస్తుందో ఘాటుగా. సో ఒక ఫైవ్ మినిట్స్ ఈ మసాలా ముక్కలకు పట్టే వరకు ఇట్లా మూత ఇలా పెట్టి పెట్టుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇదిగోండి కొంచెం ఇదిగో మసాలా, అబ్బా దానికి బాగా పట్టింది అసలు కసాయి.
స్మెల్
నేనైతే చాలా బాగుంది.
స్మెల్ చాలా బాగుంది.
ఇది వాటర్ నేనైతే సూప్ ఎక్కువ కోసం అని చెప్పి వన్ లీటర్ తీసుకుంటున్నాను, ఎందుకంటే సూప్ కోసమని. కరెక్ట్గా వన్ లీటర్ పోసాను నేను. నేనైతే పెట్టుకున్నాను కదండి. ఇప్పుడు ఈ స్కిన్ ఉంది కదా, ఈ స్కిన్ ఉడికిందా లేదా అని మనం తర్వాత చూద్దాం. ఓకేనా? పాయ సూప్ టైప్ చాలా బాగుంటుంది. అమ్మో సో విజిల్ పెట్టి ఐదారు విజిల్స్ వచ్చే వరకు చూద్దాం. ఓకే, సో గుమ్మగుమ్మలాడే
వావ్,
పేరువ
పాయ,
పాయ పాయ టూ మినిట్స్. వా, ఉడికిందా లేదో మనం చూడాలంటే అయిపోయింది. ఇంకో దీని మీద దూడే పడిపోయింది చూడు.
మటన్ పాయ,
మటన్ పాయ అయిపోయింది.
బొక్కల సోర్వ. మంచి స్మెల్ వస్తుంది మమ్మీ.
దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. మీ ఇష్టం. అంటే కొంతమంది తిక్కుగా తింటారు, కొంతమంది సూప్లో తింటారు. నీకు ఎట్లా కావాలి
ఎట్లున్నా ఓకే.
చెప్పు.
సూప్లో వెయ్యి,
కొబ్బరి పొడి కూడా వేసుకుంటారు కొంతమంది. నేనైతే నాకు ఇష్టం ఉండదు. కొంతమంది చింతపండు కూడా వేసుకుంటారు కొంచెం. ఇప్పుడు ఇందులో చింతపండు వేసి మళ్ళీ ఒక టూ విజిల్స్ వేస్తారనమాట కొంతమంది. అట్లా పాయ సూప్ చూసావా? పాయ కర్రీ సూపర్ అండి. నాకైతే తినాలని ఆతృతగా ఉంది, కానీ నోరు కాలిపోతుంది అమ్మ, నోరైతే కాలిపోతుంది.
స్పూన్ తోటి సూప్ అన్న టేస్ట్ చేయొచ్చుగా.
అద్భుతం. So please do subscribe Ankitha Naidu one four three YouTube channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.